ఈ మధ్యనే గౌరవ ముఖ్యమంత్రి గారు మన కాలవ శ్రీనివాస్ గారు, కుమ్మరోజు జయరాం గారు, పార్థసారథి గారు వీళ్ళందరూ వెళ్ళి కలిసిన తర్వాత కేంద్రానికి మళ్ళీ రెండు వేల పదిహేడు డిసెంబర్ రెండున చేసిన తీర్మానాన్ని తిరిగి పంపించి ఈ తీర్మానాన్ని కట్టుబడి ఉన్నాం, ఈ తీర్మానం మేరకే మీరు ఎస్టీలుగా మమ్మల్ని గుర్తించమని చెప్పేసి తిరిగి ఒక ప్రపోజల్ పంపించేటువంటి ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. ఆ ప్రయత్నం పూర్తయిన వెంటనే కేంద్రంలో ఉన్నటువంటి మంత్రులతోటి మేమందరూ తెలుగుదేశం పార్టీలో ఉన్న ఎంపీలందరూ కూడా ఆల్రెడీ మేము సంతకాలు పెట్టుకుని లెటర్ రెడీ చేసి పెట్టుకున్నాము. ఇక్కడి నుంచి ప్రపోజల్ వెళ్ళి వెంటనే అమిత్ షా గారిని, మోడీ గారిని కలిసి అక్కడ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వంలో మనతో పాటు రాజ్యసభ మెంబర్లు ఇద్దరు ఉన్నారు. మధ్యప్రదేశ్ నుంచి వచ్చారు సుమిత్ర వాల్మీకి అని చెప్పేసి ఒక గురూజీ గారు ఇద్దరు ఉన్నారు. కాబట్టి వాళ్ళ సాయంతో అనూప్ వాల్మీకి అని మన ఉత్తరప్రదేశ్ లో ఉన్నటువంటి మాజీ మంత్రివర్యులు ఆయన ఆయన ఇప్పుడు ఎంపీగా ఉన్నారు. వీరు మేమందరూ కూడా మాట్లాడుకున్నాం. అంతా కలిసి తప్పకుండా ఇక్కడ వచ్చిన ప్రపోజల్ వచ్చిన వెంటనే ఎస్టీగా గుర్తించే ప్రక్రియను మేము అక్కడ మొదలు పెడతామని చెప్పి తెలియజేసుకుంటూ నూటికి నూరు శాతం ఈ ఎన్నికల అంటే ఈ యొక్క పీరియడ్ ఏదైతే ఉంది ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఉందో ఖచ్చితంగా ఇరవై తొమ్మిది సంవత్సరాల లోపల ఎస్టీలకు గుర్తించేటువంటి ప్రయత్నంలో మేము పూర్తి నిమగ్నంగా ఉంటాం, పూర్తిగా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు మీ మధ్యలో.